Kalki two eight nine eight A D ఈ సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి అది సృష్టిస్తున్నటువంటి బాక్స్ ఆఫీస్ దగ్గర సృష్టిస్తున్నటువంటి ఆ ప్రభంజనం ఏదైతే ఉందో అది ఎప్పుడూ కూడా వార్తలో నిలుస్తూనే ఉంది. సినిమా రిలీజ్కు ముందు దానికి వచ్చినటువంటి హైప్కి తగ్గట్టుగానే రిలీజ్ తర్వాత ఆ కలెక్షన్స్ అన్నీ కూడా ఒక బీభత్సాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలను మించి నార్త్లో, నార్త్ బెల్ట్లో, అలాగే ఓవర్సీస్లో ఆ సినిమాకి వస్తున్నటువంటి కలెక్షన్స్ ట్రేడ్ పండితులను సైతం ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. Nag Aswin విజన్, సో మన kalki కలియుగాంతం చివరికి వచ్చేటప్పటికి ఆ kalki అవతారం వస్తుంది అన్నట్లుగా అతను ఆ మహాభారతాన్ని దానికి మేళవించి అందులో ఉన్నటువంటి పాత్రలకి, ఈ kalki పాత్రకి దాన్ని సమ్మేళనం చేసి తీసినటువంటి ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా కేవలం తెలుగు ప్రేక్షకులను మాత్రమే కాకుండా మిగతా భారతీయ భాషలకు సంబంధించిన అన్ని ప్రేక్షకుల్ని, అలాగే మిగతా విదేశీ విదేశీయులను సైతం కూడా. ఎందుకంటే ఈ సినిమా కేవలం ఓవర్సీస్ అంటే మనం నార్త్ అమెరికా గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అలా కాకుండా న్యూజిలాండు, జర్మనీ, యూకే ఇలాంటి ప్రాంతాల్లో కూడా సో ఆ సినిమాకి మంచి కలెక్షన్స్ వస్తుండటం మనం చూస్తున్నాం. సో ఓవరాల్గా ఆల్రెడీ తొమ్మిది వందల యాభై కోట్లని క్రాస్ చేసి వెయ్యి కోట్ల గ్రాస్ సినిమాలో చేరటానికి ఉరుకులెత్తుతున్నటువంటి ఈ సినిమా ఎలా ఉంది అంటే షేర్ పరంగా చూసుకుంటే డిస్ట్రిబ్యూటర్లకి లాభాలు ఏ స్థాయి లాభాలు తీసుకొచ్చింది, అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ అయిపోయిందా, అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూటర్లు లాభపడ్డారా అనే విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో ఒక్కసారి ఇక్కడ చూస్తే స్క్రీన్ మీద మనం kalki డిస్ట్రిబ్యూటర్లకు లాభమా నష్టమా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు ప్రాంతానికే చూస్తే సో తెలంగాణని మనం బాక్స్ ఆఫీస్ పరంగా నైజాం అని చెప్పుకుంటాము. నైజాంలో దీని యొక్క pre business value, theatrical business value అరవై ఐదు కోట్లు అయితే అది ఇప్పటివరకు ఎనభై రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయల్ని సాధించి పెట్టిందని, షేర్ రూపంలో సాధించి పెట్టిందని ట్రేడ్ వర్గాలు, ట్రేడ్ పండితులు అంచనా వేశారు. సో ఇది మనకు అందుతున్నటువంటి రిపోర్టుల ప్రకారం వేసినటువంటి ఈ అంచనాలే తప్ప ఇవి యాక్చువల్గా ఇవే వంద శాతం ఇలాగే ఈ ఇలాగే వచ్చినాయి అని చెప్పేసి మనం చెప్పట్లేదు. సో అది మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి, వివిధ వర్గాల నుంచి, ట్రేడ్ వర్గాల నుంచి సమాచారం బట్టి తీసుకున్నటువంటి లెక్కల కింద పరిగణించుకోవాలి. దాదాపు ఈ ఈ స్థాయిలో కలెక్షన్స్ వచ్చాయనేది మాత్రం నిజం. సో ఓవరాల్ చూసుకుంటే ఆల్రెడీ పదమూడు రోజుల కంటే నిన్న పదమూడు రోజులు పూర్తి చేసుకుంది. పదమూడు రోజులకు సంబంధించినటువంటి కలెక్షన్ రిపోర్ట్ మన దగ్గర ఉంది. సో తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్లకు పదిహేడు కోట్ల రూపాయల పైగా వాళ్ళకి లాభం వచ్చింది. సో మరింతగా ఇక్కడ లాభం రావడానికి అవకాశం ఉంది. సో అట్లా ఇక్కడ బ్రేక్ ఈవెన్ దాటి ఓవర్ఫ్లో అవుతున్న సందర్భం మనం చూస్తున్నాము. అట్లాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనకు తెలుసు రాయలసీమని సీడెడ్గా పరిగణిస్తారు. అలాగే రిమైనింగ్ ఆంధ్ర మొత్తం నెల్లూరు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉత్తరాంధ్ర ఇలా ఆరు ఏరియాల కింద డిస్ట్రిబ్యూషన్ రైట్స్ అమ్ముతారు. సో అలా చూసుకున్నప్పుడు సీడెడ్ అంటే రాయలసీమ ఏరియాకి సంబంధించి ఇరవై ఏడు కోట్లుగా దీన్ని దీని విలువని అంచనా కడితే సో ఇప్పటి వరకు వచ్చింది పంతొమ్మిది కోట్లే వచ్చాయి. అంటే ఇంకా ఎనిమిది కోట్లు మైనస్, అంటే డెఫిసిట్లో ఉంది అక్కడ. బట్ ఇది ఈ ఎనిమిది కోట్లు రావడానికి అంటే ఇప్పటికే పద పదమూడు రోజులకే పంతొమ్మిది కోట్లు వస్తే ఇంకా ఎనిమిది కోట్లు రా ఎప్పటికి వస్తాయి, వచ్చే అవకాశం ఉందా అని చెప్పేసి ట్రేడ్ పండితులు ఒక అనుమానాలు వ్యక్తం చేస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాము. బహుశా ఏదైతే మా అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ అయినా కానీ ఒక రాయలసీమలో బ్రేక్ ఈవెన్ అవటం కష్టం అయ్యే అవకాశం ఉంది, ఎక్కువగా ఉంది అని చెప్పేసి ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సో అట్లా ఇంకా మిగతా ఆంధ్రప్రదేశ్ అంటే నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా ఉన్న మొత్తం బెల్ట్ అదంతా కూడా దాని విలువ థియేట్రికల్ వాల్యూ డెబ్బై ఆరు కోట్లుగా ట్రేడ్ పండితులు అంచనా వేశారు. సో ఇప్పటివరకు వచ్చింది అరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల షేరు వచ్చింది, అంటే సుమారు అరవై ఐదు కోట్లు అనుకుందాం. సో ఇంకా దానికి పదకొండు కోట్లు పైగా రావాల్సి ఉంది, అంటే మైనస్లో ఉంది ఇక్కడ కూడా. సో అట్లా మొత్తంగా చూసుకుంటే మనం తెలంగాణలో ప్లస్లో ఉంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి ఇంకా మైనస్లో, అంటే డెఫిసిట్లోనే ఉంది, ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదు. బ్రేక్ ఈవెన్ అవ్వాలి, లాభాలు రావాలి. సో కాకపోతే రిమైనింగ్ ఆంధ్రప్రదేశ్లో అంటే సీడెడ్ మినహా మిగతా ప్రాంతాల్లో ఈ ఆరు ఏరియాలు ఏదైతే చెప్పుకున్నాం నెల్లూరు నుంచి ఉత్తరాంధ్ర వరకు, ఇక్కడ మళ్ళీ కొన్ని ఏరియాలు బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సో ఇక తెలుగు మాట్లాడే ప్రాంతాలు మినహా దాటితే దేశంలో ఉన్నటువంటి మిగతా ప్రాంతాల్లో, అది హిందీ బెల్ట్లో అంటే సౌత్ కాకుండా టోటల్ నార్త్ బెల్ట్లో దీని యొక్క వాల్యూ ఎనభై ఐదు కోట్లుగా ట్రేడ్ పండితులు అంచనా వేస్తే ఇప్పటివరకు వచ్చింది నూట పదిహేను కోట్ల పైన వచ్చింది, నూట పదిహేను పాయింట్ ఆరు కోట్లు. అంటే ఇప్పటికే ఓవర్ఫ్లో ముప్పై పైనే ముప్పై కోట్లు దాటిపోయింది లాభం. సో అట్లా అంటే నార్త్ బెల్ట్లో prabhas యొక్క స్ట్రాంగ్ క్రేజ్ కానీ ఆయన ఇమేజ్ కానీ ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే బాహుబలి ఫ్రాంచైజ్ తర్వాత రిలేటివ్లో భారీ లాభాలు తీసుకొచ్చినటువంటి సందర్భం మనం చూసాం. సో అట్లా సో హిందీ బెల్ట్లో దీనికి మంచి లాభాలు వచ్చాయి. ఇక మిగతా మన సౌత్ ఇండియా వరకు చూసుకుంటే తమిళనాడులో kalki వాల్యూ పదహారు కోట్లని అంచనా వేస్తే ఇప్పటికి ఆల్రెడీ పంతొమ్మిది కోట్ల షేర్ వచ్చింది. అంటే ఇప్పటికే మూడు కోట్ల లాభం, పదమూడు రోజులకే మూడు కోట్ల లాభాన్ని అక్కడ డిస్ట్రిబ్యూటర్లు చవిచూశారు. అట్లాగే కర్ణాటక, సో మనకి సౌత్ ఇండియాలో మన తెలుగు ప్రాంతం తప్ప కాకుండా మన తెలుగు సినిమాకి చాలా ఆదరణగా ఉండే, చాలా బలంగా ఉండే ఒక ప్రాంతం కర్ణాటక, ప్రధానంగా బెంగళూరు. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండే ప్రాంతం, తెలుగుకి దగ్గరగా ఉండే లిపి కూడా మనకు తెలుసు, అది దగ్గరగా ఉంటుందని. సో అక్కడ చూసుకుంటే కర్ణాటకలో దీని విలువ, kalki విలువ ఇరవై ఐదు కోట్లయితే ఇప్పటికే షేర్ పరంగా చూసుకుంటే ముప్పై కోట్ల పైనే షేర్ వచ్చేసింది. అంటే already more than five crores లాభం వచ్చేసింది. సో ఇక్కడ అక్కడ అంతా కూడా ఇప్పుడు ఓవర్ఫ్లోనే నడుస్తూ ఉంది, మంచి ప్రాఫిట్స్ అక్కడ డిస్ట్రిబ్యూటర్స్కి దక్కుతున్నాయి. అలాగే కేరళ చూసుకుంటే సో ఇది కొంచెం లిమిటెడ్గా అక్కడ రిలీ రిలీజ్ చేశారు. ఎందుకంటే అక్కడ కూడా కేరళలో కూడా ప్రభాస్కి బాహుబలి తర్వాత క్రేజ్ పెరిగింది. దానికి తగ్గట్లుగా సినిమాలో కేరళలో ఉన్నటువంటి ఒక సంచలన తారగా పేరు పొందినటువంటి కుంబళంగి నైట్స్ అనే సినిమాతోటి యాక్టర్గా మంచి పేరు తెచ్చుకున్న ఆ తర్వాత పలు సినిమాల్లో హీరోయిన్గా నటించినటువంటి అన్నా బెన్ ఆ సినిమాలో ఒక కైరా అనే రోల్లో బాగా ఆకట్టుకున్నారు. సో అందువల్ల అక్కడ కూడా రిలీజ్ చేస్తే ఆరు కోట్లకి దాని వాల్యూ అనుకుంటే అక్కడ ఇప్పటికే పది కోట్ల పైనే కలెక్షన్ వచ్చింది, షేర్ వాల్యూ వచ్చింది. అంటే మోర్ దాన్ ఫోర్ క్రోర్స్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ చూడండి, అంటే దగ్గర దగ్గర అక్కడ రూపాయి పెట్టిన వాళ్ళకి ఇంకొక రూపాయి అదనంగా వస్తున్నటువంటి దాఖలాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అట్లాగే ఇక ఇది సౌత్ ఇండియా మొత్తం దేశవ్యాప్తంగా ఎలా ఉంది ట్రెండ్ అనేది మనం చూసాం. ఇక బయటకు వస్తే ఓవర్సీస్ అంతా కూడా దాని వాల్యూ డెబ్బై కోట్లు అనుకుంటే, సో నార్త్ ఇండియా కానివ్వండి, మిగతా రిమైనింగ్ కంట్రీస్ కానివ్వండి, న్యూజిలాండ్, యూకే ఇట్లాంటి అన్ని, జర్మనీ అన్నీ చూసుకుంటే డెబ్బై కోట్లు అనుకుంటే మొత్తం నూట తొమ్మిదిన్నర కోట్లు అక్కడ కలెక్షన్స్ వచ్చాయి, షేర్ వాల్యూ వచ్చింది. అంటే ఇప్పటికే ముప్పై తొమ్మిదిన్నర కోట్లు పైనే అక్కడ లాభాల్ని డిస్ట్రిబ్యూటర్లు చవిచూశారు. సో ప్రధానంగా నార్త్ అమెరికా, కెనడాలో ప్రత్యంగిరా సినిమాస్ వాళ్ళు, ఆ డిస్ట్రిబ్యూటర్స్ ఈ సినిమా దీన్ని రిలీజ్ చేశారు. సో ఆల్రెడీ వాళ్ళు అఫీషియల్గానే వాళ్ళు అక్కడ పదహారున్నర మిలియన్ డాలర్ని దాటేసి, అంటే బాహుబలి టూ తర్వాత ఆ మార్కుని దాటినటువంటి మొట్టమొదటి South Indian film, not only Telugu cinema, మొత్తం సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి బాహుబలి టూ తర్వాత పదహారున్నర మిలియన్ డాలర్ల మార్కును దాటినటువంటి సినిమాగా ఇది మళ్ళీ రికార్డులోకి ఎక్కింది. సో అట్లా అదొక చరిత్ర సృష్టించింది. సో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే దీని వాల్యూ మొత్తం ప్రపంచవ్యాప్తంగా kalki థియేట్రికల్ వాల్యూ మూడు వందల డెబ్భై కోట్లుగా ట్రేడ్ పండితులు అంచనా వేశారు. సో ఇప్పటికే నాలుగు వందల యాభై కోట్ల మార్కుని, ఇది షేర్ not gross, నాలుగు వందల యాభై కోట్ల పైగా షేర్ను రాబట్టింది. అంటే ఇప్పటికే ఎనభై కోట్ల పైనే లాభాలు, షే కోట్ల రూపాయల లాభాలు వచ్చాయి, ఎనభై కోట్ల రూపాయల పైగానే లాభాలు వచ్చాయి. సో రానున్న రోజుల్లో ఇంకా, ఎందుకంటే రేపు భారతీయుడు టూ అనే సినిమా రాబోతుంది. అది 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 ఒక్కటే ఈ సినిమా కలెక్షన్ల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ kalki సినిమా చూసే వాళ్ళ సంఖ్య ఇంకా వస్తూనే ఉన్నారు, ఇంకా థియేటర్లకు వస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా మరింత ఈ సినిమాకి కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. సో ఐదు వందల కోట్ల మార్కుని, షేర్ వాల్యూ ఐదు వందల కోట్ల మార్కును కూడా అందుకునే అవకాశం ఉందని చెప్పేసి ట్రేడ్ విశ్లేషకులు అంచనాలు వేస్తున్నారు. చూద్దాం, ఎందుకంటే వెయ్యి కోట్ల గ్రాస్లోకి సో ఇవాళ రాబోతున్న ఈ సినిమా ఖచ్చితంగా ఆ మార్కును ఐదు వందల కోట్ల షేర్ మార్కును కూడా ఈజీగా దాటేస్తుంది అనేది, అది రియాలిటీ నిజమవుతుంది అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే డిస్ట్రిబ్యూటర్లు అనేవాళ్ళు మొత్తం అంతా కూడా ఒక్క ఆంధ్రప్రదేశ్ మినహా ఇప్పటికే మొత్తం మిగతా సౌత్ ఇండియా కానివ్వండి, నార్త్ ఇండియా కానివ్వండి, అలాగే ఓవర్సీస్ కానివ్వండి, ఓవర్సీస్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటికే బ్రేక్ ఈవెన్ అయిపోయి ఓవర్ఫ్లో రావటం, ప్రాఫిట్స్ చూడటం చవి చూస్తున్నాము. సో కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రం టికెట్ల ప్రైసులు కొంచెం ధరలు